హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నేను సింపుల్గా ఈజీగా మీకైతే అర్థమయ్యేలాగైతే నేను శారీ కుచ్చులు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. మనకు శారీలో ఏమేమి కలర్లు ఉన్నాయో అవి మనకు 3 కలర్స్ కానీ 2 కలర్స్ కానీ సింగిల్ కలర్ కూడా వేసుకోవచ్చు అనమాట. కానీ నేనైతే 2 కలర్స్ వేస్తున్నాను, చూపిస్తాను. ఫస్ట్ అయితే మనము ఇలా దారాలు తెచ్చుకున్నప్పుడు 2 దారాలు కలిపి ఇలా అట్టకు చుట్టుకుంటా అనమాట. ఒక దారం అయితే 200 చుట్టుకోవాలి, 2 దారాలు కలిపి చుట్టుకుంటే ఇలా అట్టకి 100 చుట్టుకోవాలన్నమాట. 100 చుట్టుకున్న తర్వాత కట్ చేసేసుకొని ముడి వేసుకోవాలన్నమాట. నేనైతే ముడి వేసుకొని గట్టిగా ఒక పక్కన అయితే పెట్టేసుకుంటా. కొంతమంది గమ్ము పెట్టుకుంటారు, నేనైతే గమ్ పెట్టను అనమాట. ఇలా పెట్టేసుకొని ముడి వేసేసుకొని నీట్గా ఉంటుందన్నమాట. గట్టిగా వేసుకోవాలి, లూజ్గా వేసుకుంటే ఊడిపోతుందన్నమాట. ఎక్కువ పట్టుదారాలు అయితే వేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు ఏమైందంటే పట్టుదారాలు దొరకలేదు, సేమ్ ఇదే కలర్, అందుకని ఈ దారాలు అయితే తెచ్చుకున్నా. సిల్క్ థ్రెడ్స్ అనమాట ఇవి. ఇవి ఒక్కొక్కటి వచ్చేసి 18 రూపీస్ ఉన్నాయన్నమాట. అదైతే 15 రూపీస్కి మనకి పట్టుదారాలు అయితే వచ్చేస్తాయి. ఇలా 2 కలర్ల దారాలు తెచ్చేసుకొని చుట్టేసుకున్నాం కదా, చుట్టేసుకున్న దానికి మనం ముందుగానే రెడీ చేసుకోవాలన్నమాట. ఈ కుచ్చుళ్ళు అయితే మామూలుగా కొన్ని అయితే డైరెక్ట్గా వేయచ్చు, కొన్ని అయితే ఇలా ముందుగానే కుచ్చులు రెడీ చేసుకొని మాత్రమే మనమైతే కుచ్చులు వేయాలన్నమాట. ఇలా మనము ఏదో ఒక దానికి అటు ఇటు మనం బట్టలు ఆరేసుకోవడానికి తాడు కట్టుకుంటాం కదా, అలా తాడు కట్టేసుకొని మనకు అందుబాటు, మనము పైన సోఫాలో కూర్చున్న కింద కూర్చున్నా మనకు కంఫర్ట్గా ఉండేలాగా చూసుకొని తాడు కట్టేసుకొని ఇలా మనము ముందుగా చుట్టుకున్న దారాన్ని ఇలా కుచ్చులుగా తయారు చేసుకోవాలన్నమాట. నేనైతే చిన్న చిన్న కుచ్చులు అనమాట, 1 ఇంచ్ ఉంటాయన్నమాట. 1 ఇంచ్ కుచ్చులు అయితే రెడీ చేసేసుకుంటున్నా. 2 దారాలు కలిపి 200 అంటే ఒక కుచ్చుకు 400 అయితే దారాలు వస్తాయి అన్నమాట. పోగులు, దారం పోగులు 400 పోగులు అయితే వస్తాయి. ఇలా మనము ఇంకా లావు కావాలనుకుంటే లావుగా వేసుకోవచ్చు, ఇంకా పొడవుగా కావాలనుకుంటే పొడవుగా చేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఇలా ఎక్కువ ఈ టైప్లోనే అడుగుతారు, బాగా ముద్దుగా చిన్నగా బాగుంటాయి, ఎక్కువ వెయిట్ కూడా ఉండవు అనమాట. ఇలా చిన్న చిన్నవి వేసుకుంటే ఇలా మనం కుచ్చుళ్ళు అయితే రెడీ చేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా కూడా ఇంట్లో ఉంటూ చేసుకోవచ్చు అనమాట. వర్క్ అయితే ఎవరికైనా వేసేయాలన్నా కూడా శారీ కుచ్చులు మనము థ్రెడ్స్ ఇంకా జరీ థ్రెడ్ గమ్ము ఇవి అయితే తెచ్చుకోవాలన్నమాట. చిన్న కట్టర్ ఒకటి తీసుకుంటే మనకు సింపుల్గా ఉంటుంది. మనము కుచ్చు కుచ్చు కట్ చేసుకోవాలన్నా, చిన్న దారం కట్ చేసుకోవాలన్నా పెద్ద కత్తెర లేకోకుండా చిన్నది కట్టర్ అయితే కొనుక్కోండి. చిన్న కట్టర్ కొనుక్కుంటే మనకి ఈజీగా కట్ చేసుకోవడానికి సరిపోతుందన్నమాట. ఎక్కువ బరువు ఉండదు, మనకు చేయి నొప్పి కూడా ఉండదు. ఎక్కువ వెయిట్ ఉంటుంది కదా కత్తెర అయితే. ఇలాంటి చిన్న కట్టర్ అయితే తీసేసుకొని ఇలా కుచ్చులను అయితే కట్ చేసుకుని నీట్గా కట్ చేసుకోవచ్చు మనమైతే కుచ్చులని. ఇలా 1 ఇంచ్ అయితే నేను కుచ్చులు అయితే రెడీ చేసేసుకున్నాను అనమాట. ఇంకా 2 కలర్లు ఉన్నాయి కదా, 2 కలర్లను అయితే రెడీ చేసేసుకున్నాను. రెడీ చేసుకున్న తర్వాత మనం కుచ్చుళ్ళు అయితే వేసుకోవాలి. ఇది కొంచెం సింపుల్ అనమాట, కాకపోతే కొంచెం ఐడియాతో చేసుకోవాలన్నమాట. నేను సింపుల్గా చూపిస్తాను మీకైతే ఎలా వేసుకోవాలనేది శారీ కుచ్చులు.
ఇంకా మీకేమైనా డౌట్ ఉంటే నాకు ఖచ్చితంగా కామెంట్ చేస్తే నేనైతే చెప్తాను. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా, ఎలాంటి కుచ్చులు కావాలన్నా కూడా వేసి చూపిస్తాను అనమాట మీకు కావాలి అంటే. ఇలా మనము నీట్గా కింద ఉండేదంతా ఒకటే లెవెల్లో కట్ చేసుకోవాలన్నమాట. కుచ్చు వేసుకున్న తర్వాత జరీ థ్రెడ్ అయితే ఎక్కువ చుట్టమన్నారు, అందుకనే ఎక్కువే చుడుతున్నా అనమాట. చూస్తున్నారా మీరు? కొంతమంది అయితే ఊరికే రెండు చుట్లు చుట్లు వేసి ముడి వేసేస్తారు. ఇలా ఎక్కువ చుట్టమన్నారు కాబట్టి నేనైతే ఎక్కువ చుట్టి కుచ్చుళ్ళు అయితే రెడీ చేస్తున్నాను. ఇలా కుచ్చుళ్ళు అయితే వేసేసా కదా, అటు సైడ్ ఒక్క సైడ్ మాత్రమే మనం దారం కట్ చేసుకొని మనము ఇవన్నీ కుచ్చుళ్ళు అయితే తీసేసుకోవాలన్నమాట. మళ్ళీ ఆ దారాన్నే కట్టేసుకొని మళ్ళీ కుచ్చుళ్ళు అయితే దానికి వేసేసుకోవచ్చు. ఇలా వన్ సైడ్ కట్ చేసుకోవడమో ముడి తీసుకోవడమో చేసేసుకొని ఇటు సైడ్ మొత్తం అయితే మనం ఇలా కుచ్చుళ్ళన్నీ తీసేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా మనకైతే కుచ్చులు రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడైతే ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. రెండు పొరలు తీసుకొని మనం నీడిల్లోకి ఎక్కించుకోవాలి. అప్పుడు 4 పొరలు అవుతాయి అన్నమాట. ఒక నీడిల్కి మనం ఎక్కించుకున్న తర్వాత మొత్తము ముడి వేసుకోవాలి. 4 పొరలు అయితే అవుతాయి. ఇలా అయితే కంటిన్యూగా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. కాకపోతే కొంచెం మనం ముళ్ళు వేసుకుంటూ కుట్టాలన్నమాట. మనం కంటిన్యూగా కుట్టుకుంటూ వెళ్ళిపోతే ఒకవేళ ఒకటి ఊడిపోయినా పొరపాటున అన్నీ ఊడిపోతాయి అన్నమాట. ఇలా మనము ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇలా మనం కింద ముడి వేసుకుంటాం కదా, మళ్ళీ ఒకసారి ఇట్లా అనేస్తే మనకు స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. 4 పొరలు తీసుకున్నాం కాబట్టి ఖచ్చితంగా ఇవైతే ఎట్టి పరిస్థితులలో అయితే ఊడిపోవు. ఇంకా గట్టిగా లాగడము లేకపోతే ఏదైనా తగులుకొని గట్టిగా మనకి లాగితే మాత్రం పోతుంది అనమాట. ఇలా మనము కుచ్చు పెట్టేసుకొని ఇలా నేను చూపించినట్లు వీడియోలో ఇలా ముడి వేసుకోవాలన్నమాట. బాగా గమనియండి, చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఇలా ముత్యాలైనా మీకు నచ్చినవి ఏవైనా ఫ్లవర్స్ ఏదైనా నచ్చినాయి అంటే కంటిన్యూగా ఇలానే వేసేసుకోవచ్చు అనమాట. ఇది చాలా ఈజీ అండ్ సింపుల్. కాకపోతే కొంచెం టైం అయితే పడుతుందన్నమాట ఇది వేసుకోవడానికి. కొంచెం చూసుకొని దూరంగా ఎక్కువ ఎక్కువ దూరం దూరంగా ఉన్నా కూడా బాగుంటుంది. ఇలా కంటిన్యూగా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా ముందే వీటికైతే ఇలాంటి డిజైన్కి అయితే ముందే కుచ్చుళ్ళు అయితే రెడీ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనము దారము కరెక్ట్గా అది హోల్ ఉంది కదా అక్కడే పెట్టేసుకుంటే నీట్గా ఉంటుందన్నమాట ఫినిషింగ్.
ఇలా ముడి వేసుకోవాలి. మనము పట్టుకొని కుచ్చుని లూజుగా లేకుండా ఫిట్గా మనమైతే ముడి వేసేసుకోవాలి. లూజు లూజుగా ఉంటే బాగుండదు అనమాట ఫినిషింగ్. ఇలా ఒకటి గోల్డ్ ఒకటి ముత్యం పెట్టేసుకొని ఇలా వేసుకుంటున్నాను అనమాట. ఇలా ఒకటి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా స్ట్రాంగ్గా వేసేసుకుంటే కదలవు, ఊడవు, మనకు లూజు లూజుగా కనపడదు అనమాట. నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అయితే. ఇలా కంటిన్యూగా శారీ మొత్తం అయితే కుట్టేసుకున్నాను. ఇలా స్ట్రాంగ్గా 2-3 కుట్లు అయితే వేసేసుకోండి. ఇంకా లాస్ట్ కదా, ఇంక ఎండింగ్ అయిపోయిందనమాట. ఇది మొత్తం అయితే వేసేసుకున్నాను. ఇలా బ్యాక్ సైడ్ వచ్చేసి 2 ముళ్ళు వేసేసుకుంటే మనకు దారం అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఇంకా మనం కుచ్చులకైతే గోల్డ్ థ్రెడ్ ఉంది కదండి, ఆ గోల్డ్ థ్రెడ్ అయితే మామూలుగా మనము కుచ్చులు మొత్తం అయిపోయిన తర్వాతనే గమ్ము పెట్టేసుకొని ఇవైతే కట్ చేసుకోవాలి. నేను మర్చిపోయేసి అలానే అలానే తీసేసి తాడులో నుంచి తీసేసి కుచ్చులు అయితే వేసేసుకున్నా. ఇప్పుడైతే మళ్ళీ ఇవన్నీ గోల్డ్ థ్రెడ్ మొత్తం కట్ చేసుకొని మనమైతే గమ్ పెట్టుకోవాలి. ఇలా ఉన్నాయన్నమాట చూడండి. ఎక్కువ వెయిట్ ఉండదు, ఎక్కువ మనకి బాగుంటుంది అనమాట. ఎక్కువ ఎక్కువ లేకోకుండా పూసలు అయితే చిన్నగానే ఉన్నాయి కాబట్టి ఎక్కువ వెయిట్ ఉండదు అనమాట. కొంతమంది అయితే హెవీ హెవీగా పూసలు వేసుకొని పొడవుగా కుచ్చులు వేసుకుంటే ఇంకా ఎక్కువ వెయిట్ ఉంటాయి అన్నమాట. పట్టుదారాలు అయితే ఇంకా ఈజీగా అయిపోతాయండి, మనం చుట్టుకునే పని ఉండదు. తెచ్చుకున్న వెంటనే మనము అవి ఎంత సైజు కావాలో ఏంటి అనేది సపరేట్ చేసేసుకుని కుచ్చులు వేసేసుకోవడమే. ఇవి అయితే చుట్టుకోవాలన్నమాట, చాలా కష్టం. అందులో ఇవి రేటు కూడా ఎక్కువే. పట్టుదారాలు అయితే 15 రూపీస్ అనమాట ఒక్కొక్కటి వచ్చేసి 15, 20 అలా అమ్ముతున్నారు. అదైతే ఒక దారం అయితే మనకి ఇంకా మిగులుతుంది పట్టుదారం అయితే. ఇది ఇంకా ఇవైతే 2 దారాలు అయితే సరిపోతాయి అనమాట. ఇవి మనకి ఎక్కువ డబ్బులు అవుతాయి అనమాట ఈ దారాలు అయితే, సిల్క్ థ్రెడ్స్. పట్టుదారాలు తక్కువ అమౌంట్లో మనకైతే అయిపోతున్నాయి కుచ్చుళ్ళు అయితే. ఇలా మనము గోల్డ్ థ్రెడ్ అయితే కట్ చేసేసుకొని వెంటనే గమ్ పెట్టుకోవాలన్నమాట. మనకు అది ఊడిపోకోకుండా, మనకు జెర్రీ థ్రెడ్ ఊడిపోయిందంటే కుచ్చు కూడా ఊడిపోతుంది కాబట్టి కొంచెమే కొంచెం ఒక ఆవగింజంత మనం గమ్ పెట్టేసుకుంటే అదైతే ఊడిపోదన్నమాట. ఇలా మొత్తం అయితే కట్ చేసుకోవాలి. మీరు పొరపాటున కూడా ఇలా చేయకోకుండా మీరు ముందే కుచ్చులు తయారు చేసుకున్న వెంటనే గమ్ పెట్టేసుకొని ఈ గోల్డ్ థ్రెడ్ అయితే కట్ చేసుకోండి. ఎక్కువ శ్రమ లేకుండా ఎక్కువ టైం లేకోకుండా అయిపోతుంది. నేను మర్చిపోయి తీసేసిన కాబట్టి ఇంకా వేసుకున్న తర్వాత కట్ చేసుకొని గమ్ పెట్టుకుంటున్నా.
ఇలా గమ్ పెట్టేసుకొని మనము పక్కన ఒక 10 మినిట్స్ ఫ్యాన్ వేసి పెట్టేసుకున్నామంటే మనకైతే శారీ అయితే రెడీ అయిపోతుంది. దీనికైతే ఫాల్ కూడా వేసేసి ఇంకా హెమ్మింగ్ కూడా చేసేయమన్నారు కాబట్టి రెండు శారీలు ఉన్నాయి. రెండు శారీలకి ఒకటైతే ప్లెయిన్ కుచ్చులు, ఒకటైతే ఇలా డిజైన్ కుచ్చులు అనమాట. ప్లెయిన్ కుచ్చులు అయితే వీడియో ఏం తీసుకోలేదు, టైం లేదు, అర్జెంట్ అర్జెంటుగా వేసేయాలి కాబట్టి. ఇలా మనము కలర్స్ దారాలు మనము 3 కలర్స్ కావాలన్నా వేసుకోవచ్చు, 2 కలర్స్ కావాలన్నా వేసుకోవచ్చు. ఇలా మనము ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు అనమాట. ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే మీ ముందుకైతే తీసుకొని వస్తాను తప్పకుండా. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుందన్నమాట శారీకి అయితే ఈ డిజైను చాలా బాగా నచ్చింది నాకైతే. Thank you for watching.